జననేత్రి శ్రీమతి యనమల దివ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు. గౌరవ ప్రభుత్వ విప్ తుని ఎమ్మెల్యే అభివృద్ధి ప్రదాయిని శ్రీమతి యనమల దివ్య గారికి మా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. జక్కాన రామునాయుడు సీనియర్ టీడీపీ నాయకులు, కుమ్మరిలోవ, తుని మండలం.
మహాశివరాత్రి సందర్భంగా ఏడాదికి ఒక్కసారి మాత్రమే దర్శనం లభించే తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు ప్రాచీనమైన కేదారేశ్వర స్వామి ఆలయంలో ఉన్న మహాదేవుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఏడాదిలో శివరాత్రి రోజునే ఆలయం తెరవటంతో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారిని దర్శించుకుని ఆలయంలో అభిషేకాలు నిర్వహించారు. తమ మనసులో ఉన్న కోరికలను ఆ పరమేశ్వరుడికి తెలిపి మొక్కులు చెల్లించుకున్నారు. తూర్పు చాళుక్యుల కాలంలో బిక్కవోలు గోలింగేశ్వర స్వామి ఆలయానికి నలుదిక్కులా నాలుగు శివాలయాలు నిర్మించారు. వాటిలో ఒకటైన దేవాలయంలో కేదారేశ్వరుడు కొలువై ఉన్నాడు. అప్పుడు జరిగిన యుద్ధాలలో ఈ ఆలయంలోని శివలింగం ధ్వంసం కావటంతో ఆలయం మూతపడింది. ప్రస్తుతం ఆలయం పురావస్తు శాఖ ఆధీనంలో ఉంది. భక్తుల కోరిక మేరకు ఈ ఆలయాన్ని సంవత్సరానికి ఒకరోజు మాత్రమే తిరిగి తెరుస్తున్నారు. అది కూడా శివరాత్రి పర్వదినాన్నే తెరచి భక్తులకు స్వామివారి దర్శనం కల్పిస్తున్నారు.
జ్ఞాత్రించ మే సూశ్చ మే ప్రసూశ్చ మే శ్రీరంచ మే రయశ్చ మే అపించ మే వృదంచ మే లక్ష్మించ మే నామయశ్చ మే దీవాయశ్చ మే దీర్ఘాయుంచ మే మిత్రంచ భగించ మే సుగంచ మే సగంచ మే సూతాచ మే సుజనంచ మే ఓం శాంతి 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 శాంతి. నమస్తే రుద్రరూపేభ్యః నీరాంగశయామి.
చూపించండి అలా.
ఏమండి మీడియా అండి. స్వామి ఇద్దరు పడతారు. ఓకే అండి.
ఆరు దేవాలయాలుగా ఇక్కడ మనకి భాషలుతున్నాయి. అందులో భాగంలో గణపతి, భద్రకాళి మీద వీరభద్రుడు, పార్వతీ మీద గోలింగేశ్వర కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రంగా ప్రధాన దేవాలయంగా చెప్పబడుతోంది. ఈ దేవాలయానికి ఉపాలయాలుగా బాలా త్రిపుర సుందరి చంద్రశేఖరుడు, రాజరాజేశ్వరి సమేత రాజరాజేశ్వరుడు కూడా ఒకే ప్రాంగణంలో చెప్పడంలో ఈ మూడు కూడా బ్రహ్మసూత్రము కలిగి ఉండడం అత్యంత విశేషం, శుభప్రదం. ఇక్కడ ఈ రోజున అనగా మనకి మాస శివరాత్రి మరియు మహాశివరాత్రి అనేటువంటి పర్వంలో ఆదివారం అవడం అత్యంత శుభప్రదం. దీనికి అత్యంత శుభమైనటువంటి ఆదివారంతో కూడి రావడం మనకి అందరికీ కూడా చక్కటి ఆరోగ్యం సమకూరుస్తూ ఈశ్వరుడు యొక్క కరుణాకటాక్షాలు పూర్తిగా ఉంటాయని, ఈ నవగ్రహ యొక్క శాంతి కూడా కలుగుతుందని భావన. అలాగే ఈ మహాశివరాత్రి నాడు మనకి ఈ ఈశ్వరుడికి ఉదయం నుంచి కూడా దేవతార్చనలు మరియు అభిషేకార్చనలు.
శ్రీ శ్రీ కేదారేశ్వర స్వామి వారి దేవస్థానం శ్రీ కేదారేశ్వర స్వామి వారి శివరాత్రి మహోత్సవంలో భాగంగా మహాశివరాత్రి మహాపర్వం ఆ మాఘ బహుళ త్రయోదశి తత్కాల చతుర్దశి భానువారం అంటే ఆదివారం నాడు రావడం వల్ల చాలా విశేషమైన ఫలితం లభిస్తుంది. స్వామివారిని దర్శించిన, స్వామివారికి అర్చించిన, స్వామివారి యొక్క దర్శనం చేత అనేక రుగ్మతలు పోయి అనేక బాధలు నివారణ జరిగి స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాలని భక్తులందరినీ కూడా ఇచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాం. ఇది తూర్పు చాళుక్యుల కాలం నాటిది. శివ.
జననేత్రి శ్రీమతి యనమల దివ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు. గౌరవ ప్రభుత్వ విప్ తుని ఎమ్మెల్యే అభివృద్ధి ప్రదాయిని శ్రీమతి యనమల దివ్య గారికి మా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. గుడివాడ అప్పలనాయుడు సీనియర్ తెలుగుదేశం నాయకులు, జగన్నాథపురం, కోటనందూరు మండలం.